నమస్తే అండి, నేను రజాక్. మనకి ఇంకోసారి మోసం జరిగింది ప్రపంచ దేశాల నుంచి, మరి ముఖ్యంగా అమెరికా నుంచి. ఎంత దారుణం ఇది! బ్రేకింగ్ న్యూస్, పాకిస్తాన్కి నూట ఎనిమిది మిలియన్ డాలర్స్ని శాంక్షన్ చేస్తున్నట్టు world bank ఇప్పుడు చెబుతోంది. ఎందుకు శాంక్షన్ చేస్తున్నారు? భారత్పై యుద్ధం చేయడం కోసం అని చెప్పేసి ఆయుధాలు కొనుక్కోవడానికి శాంక్షన్ చేస్తున్నారు ఈ డబ్బుల్ని. మా దగ్గరకు వచ్చేమో జై హో భారత్ అంటున్నారు, భారత్ విశ్వగురు అంటున్నారు, నరేంద్ర మోడీ మా ఫ్రెండ్ అంటున్నారు, నేను నరేంద్ర మోడీ మంచి మిత్రులు అని చెప్పేసి ట్రంప్ చెప్పుకుంటాడు. ఒక్క ట్రంప్ ఆపితే చాలు world bank ఆపేసిద్ది. ఇదేం దుర్మార్గం! ఈ రోజున అమెరికా దగ్గర నుంచో, చైనా దగ్గర నుంచో, మరేదైనా దేశం దగ్గర నుంచో ఆయుధాలు కొనుక్కోవడానికి నూట ఎనిమిది మిలియన్ డాలర్లని ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో పాకిస్తాన్కి అప్పచెప్పిందంటే దాని అర్థం ఏంటి? పైకేమో రోడ్లు వేసుకోవడానికో రైళ్లు నిర్మాణం కోసం అని చెప్తారు, కానీ ఇది చేసేది మొత్తం కూడా వెపన్స్ కొనుక్కోవడానికే, వెపన్స్ డీల్ కోసమే ఈ డబ్బు మొత్తం కూడా ఇస్తుందన్నట్లుగా అర్థమవుతుంది. ఇండియా చెప్తోంది imf దగ్గరికి వెళ్ళి, మీరు పాకిస్తాన్కి డబ్బులు శాంక్షన్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారని చెప్పేసి చెప్తా ఉంటే, కానీ world bank వచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్కి నూట ఎనిమిది మిలియన్ డాలర్ల డబ్బుని ఇవ్వడం ఏ విధంగా మనం చూడాలి దీన్ని? ఒకప్పుడు మనల్ని అవమానించినారు, మన దేశాన్ని అవమానించినారు. ఇస్రో స్టార్ట్ అయిన కొత్తలో ఎడ్ల బండి మీద, సైకిళ్ళ మీద రాకెట్స్కి సంబంధించినటువంటి పార్ట్స్ని ఎత్తుకెళ్తే దాన్ని అవమానకరంగా చూపిస్తూ అనేక రకాల కార్టూన్స్ని ఈ వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. భారత్ మొన్న చేసినటువంటి మిషన్స్ విషయంలో కూడా, మరి ముఖ్యంగా స్పేస్ ఏదైతే ఇస్రో చేస్తున్నటువంటి స్పేస్ మిషన్స్ విషయంలో అతి తక్కువ ఖర్చుతో, అంటే భారత్ ఒక వంద కోట్లతో ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందంటే కంప్లీట్ చేసేస్తుంది. కానీ అదే ప్రోగ్రామ్ కావచ్చు యుఎస్ కానీ ఇంకేదైనా కంట్రీ చేయాలంటే దాదాపు పదివేల కోట్లు వాడేటటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. కేవలం వంద కోట్లతో ఎంత పెద్ద వంద నుంచి వెయ్యి కోట్లతోనే అత్యంత భారీ ప్రాజెక్టులను ఇండియా కంప్లీట్ చేస్తూ ఉంటే భారత్ మీద విపరీతపు ఏడుపులు. ఏ విధంగా చూడాలి ఇది? మన మిత్ర దేశాలంటే కేవలం రష్యా. మనకి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినా సరే ముందు మనకి అండగా నిలబడేది రష్యా. ఇంకో విషయం చెప్తా, రష్యా యుక్రెయిన్ వార్ మధ్యలో పాక్ అమెరికా వచ్చేసి రష్యా మీద అనేక రకాల శాంక్షన్స్ విధిస్తే, అంటే అనేక రకాల ఇబ్బందులు పెట్టే విధంగా చేస్తే, పరిస్థితి ఎలా ఉందంటే ఇండియా వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసినటువంటి పరిస్థితి. కానీ వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ఇండియా మీద ఏడుస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇండియా తగ్గలేదు. అది మిత్రత్వం అంటే, ఇజ్రాయెల్ అంటే మిత్రత్వం అంటే. కానీ ఇదే నూట ఎనిమిది మిలియన్ డాలర్ అని pakistan యుద్ధాలు యుద్ధం చేయడం కోసం అని చెప్పేసి మీరు వారు వెపన్స్ కొనుక్కోమని చెప్పేసి నూట ఎనిమిది మిలియన్ డాలర్లు ఇస్తారా మీరు? ఒక పక్కేమో యుద్ధాలు వద్దంటున్నారు, ఇంకో పక్క శాంతి మంత్రం పఠించాలంటున్నారు, మరో పక్క వెపన్స్ కొనుక్కోవడానికి కావాల్సినటువంటి డీల్స్కి సంబంధించి డబ్బులు పంపకాలు చేస్తారా మీరు? భారతీయులారా గుర్తుపెట్టుకోండి, మన మిత్రదేశం అంటే రష్యా, మన మిత్రదేశం అంటే ఇజ్రాయెల్ మాత్రమే. అమెరికా ఎప్పటికి కూడా మన మిత్రదేశం కాదు. కేవలం చైనా అనే ఒక దేశంతో పోరాడగల శక్తి సామర్థ్యాలు ఇండియాకు ఉన్నాయి కాబట్టి, అమెరికాకి చైనాకి మధ్య టర్మ్స్ బాగాలేదు కాబట్టి, మనది ఒక స్ట్రాటజికల్ పాయింట్గా ఉంటుంది కాబట్టి యుఎస్కి అంటే భారత్ భారత్లో మోహరించి చైనా మీద అటాక్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్ అమెరికా నుంచి చైనాకి అటాక్ చేయాలని చాలా కష్టం. అందుకోసం అని చెప్పేసి మిత్రత్వం అంత పట్టిస్తుంది తప్ప మన దేశం అంటే దానికి ఏమాత్రం కూడా ప్రేమ లేదనేది దీంతో మనకు అర్థమైపోయింది. ఆ ఒక్క కంట్రీ ఆపితే చాలు world bank డబ్బు ఇవ్వదు. అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినారు ఈ రోజున, నమ్మడానికి లేదు. యుఎస్ అనే పక్కలో బళ్ళెం లాంటి దేశం అది. అది సంగతి.